అందరికీ నమస్కారం. ఆ, ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికలో ఈరోజు హెడ్లైన్స్లో రాష్ట్రానికి గూగుల్ కృత్రిమ మేధో సహకారం అని టైటిల్తో ఆ, బ్యానర్ హెడ్డింగ్లో పెట్టారు, పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు. యాక్చువల్గా గూగుల్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రపంచ ప్రఖ్యాత ఆ, గాంచిన ఒక పెద్ద సంస్థ గూగుల్. గూగుల్తో ఒప్పందం అంటే, గూగుల్ రాష్ట్రానికి రావడం అంటే రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయని ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఆ ఒప్పందం అంటేనే చాలు లక్షలాది వేలాది ఈ ఉద్యోగాలు వస్తాయి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పెట్టుబడులు వస్తాయి అని చెప్పి గొప్పగా అందరూ చాలా ఊహించుకుంటారు. ఈవెన్ నేను కూడా ఫస్ట్ రాష్ట్రానికి గూగుల్ అంటేనే ఆశ్చర్యపోయాను, ఇంకా రాష్ట్రానికి రూపురేఖలు మారిపోతాయి అని. కానీ నేను కూడా పప్పులో కాల్చాను, అంటే ప్రజలు కూడా పప్పులో కాలేసి ఉంటారు. రాష్ట్రానికి గూగుల్ అంటేనే ప్రతి ఒక్కరికి ఫస్ట్ వచ్చేది ఏంటంటే ప్రపంచ ప్రఖ్యాత సంస్థ కదా గూగుల్ వచ్చింది అంటేనే రూపురేఖలు మారిపోతుంది. ఈవెన్ చంద్రబాబు గారు కూడా రాష్ట్రానికి ఒక ముందడుగు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చే లోపల చాలా గొప్ప పని చేశారు రాష్ట్ర ప్రభుత్వము అని చెప్పి అనుకున్నాను. తీరా దాంట్లో చూస్తే ఆ ఒప్పందాల్లోని అంశాలు చూస్తే ఏ విధంగా ఒప్పందాలు చేసుకున్నారు, ఎందుకు గూగుల్ వస్తుంది రాష్ట్రానికి అనేది చూస్తే ఒకసారి చూద్దాం. ఈనాడు పత్రికలో వచ్చిన న్యూస్ చూస్తే మనకి అర్థమవుతుంది. రాష్ట్రానికి గూగుల్ కృత్రిమ మేధో సహకారం, విద్య, వైద్య, పారిశ్రామిక రంగాల్లో ఏఐ సేవలు, పౌర సేవలు మరింత సులభతరం మంత్రి లోకేష్. ప్రభుత్వంతో గూగుల్ ప్రతినిధుల కీలక ఒప్పందం. దీని ఒప్పందంలోని కీలక అంశాలు ఏంటి అంటే, ఒకటి విద్యా నైపుణ్య అభివృద్ధి, విద్యార్థులు డెవలపర్స్కు ఏ ఆధారిత నైపుణ్యాల కోసం పదివేల మంది గూగుల్ నైపుణ్య శిక్షణ అందిస్తుంది శిక్షణ అందిస్తుంది. ఓకే, ఈరోజు వారి రోజువారీ జీవితంలో ఏఐని భాగస్వామ్యం చేయడము, ఉత్పాదకత పెంచడము ఈ కోర్సులో అంతర్భాగం. Cyber security, data analytics, generative A I వంటి రంగాల్లో గూగుల్ సహకారం అందిస్తుంది. దీంతోపాటు స్టార్టప్ ఎకోసిస్టంలో ట్రైనింగు, సుస్థిరతకు ట్రైనింగు ఏఐలో, వైద్య సేవా రంగంలో ఏఐ, ఏఐ పైలట్లు, ఇట్లా ఐదు పాయింట్లు రాశారు. మొత్తానికి ఎక్కడ వెతికినా గూగుల్ కేవలం శిక్షణ ఇవ్వడానికి మాత్రమే ఒప్పందాలు జరిగాయి. ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కానీ, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానీ జరగట్లేదు. అట్లా ఎవరన్నా ఊహించుకొని తెలుగుదేశం నాయకులు కానీ, ఎల్లో మీడియా కానీ ఆ విధంగా ఏమైనా ప్రచారం చేస్తే మాత్రం పప్పులో కాలు వేసినట్టే. ఎందుకంటే కేవలం శిక్షణ ఇవ్వడానికి ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఏ విధంగా, లేదంటే అన్ని కాలేజెస్లో ఇప్పుడు స్కిల్ స్కిల్ ట్రైనింగ్స్ అనేవి కామన్ అవుతున్నాయి. దానికి గతంలో కూడా రాష్ట్రానికి మన చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో సిమెన్స్తో ఒప్పందం చేసుకున్నారు. దాని ట్రైనింగ్ జరిగింది. దాని కథలు కూడా మనం అన్ని చూసాం. దాని మీద ఎన్ని కేసులు అయ్యాయి, ఏ విధంగా దాంట్లోని ట్రైనింగ్ కోసం డబ్బులు ఏ విధంగా వెళ్ళాయి, షెల్ కంపెనీస్కి వెళ్ళాయి, షెల్ కంపెనీ నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళాయి, కేవలం ట్రైనింగ్ కోసమే మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారనేది గతంలో మనం చూసాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మైక్రోసాఫ్ట్తో ఇలాంటి ఒప్పందాలు, ట్రైనింగ్ ఇచ్చే ఒప్పందాలు చాలా చేసుకున్నారు. ఒకటి రెండుగా దాదాపు ఇరవై ముప్పై ట్రైనింగ్స్ ఏమో చేసుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో చాలా సంస్కరణలు తీసుకొచ్చారు. సో అది మైక్రోసాఫ్ట్ ఒప్పందం అంటేనే మైక్రోసాఫ్ట్ ఆంధ్రాకు రాదు, వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడానికి మాత్రమే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన. కానీ ఇప్పుడు గూగుల్ రాష్ట్రానికి అనే లోపల ప్రతి ఒక్కరు పప్పులో కాలేశారు. ఏమని, ఇక్కడికి పెట్టుబడులు పెట్టడానికి వస్తుంది, వందల వేలాది కొద్ది ఉద్యోగాలు వస్తాయి అని చూస్తే ఎక్కడ వాళ్ళు రాసిన ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాసిన పేపర్లో ఎక్కడ ఒప్పందాల్లో ఎంత పెట్టుబడులు లేదు, ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నాం అనేది లేదు. ఆడ కేవలము ఏఐ అనే ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ప్రతి ఒక్క ఏరియాలో ఒక ఐదు పాయింట్లు ఇచ్చారు. ఐదు ఏరియాలలో వీళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ కోసము గవర్నమెంట్ నుంచి డబ్బులు, యాక్చువల్గా వీళ్ళు పెట్టుబడులు పెడతారని ప్రతి ఒక్కరు ఆశించారు. కానీ గవర్నమెంట్ నుంచి ట్రైనింగ్ తీసుకొని వీళ్ళు డబ్బులు పుచ్చుకోవడానికి వచ్చారు. ఇక్కడికి ఆంధ్రాకు వచ్చింది డబ్బులు పుచ్చుకోవడానికి, డబ్బులు పెట్టడానికి, డబ్బులు ఇవ్వడానికి, ఉద్యోగాలు ఇవ్వడానికి, ఉద్యోగాలు కల్పించడానికి రాలేదు. సో దీనివల్ల మనకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు చేసే హంగామా మామూలు హంగామా కాదు, అది ఓన్లీ ట్రైనింగే. సరే, ఆ ఒప్పందం అన్న క్లారిటీగా ఉందా? ఒప్పందము ఏ ఏరియాలో ట్రైనింగ్ ఇస్తున్నారనే దాని మీద ఉంది. కానీ ఎంత ఎంతకు ఒప్పందము అంటే ఎన్ని ఎన్ని వేలకు ఎన్ని వందల వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు ఈ ట్రైనింగ్కు, రాష్ట్ర ప్రభుత్వం ఎంత పే చేస్తుంది గూగుల్కు అనేది ఎక్కడ చూసినా లేదు. ఇంకేమైనా రాబోయే కాలంలో ఆ జీవో కానీ దానికి సంబంధించిన అధికారులు కానీ చెప్తే మనకు తెలుస్తుంది ఈ ఒప్పందాలు, ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి ఎంత ఖర్చు అవుతుంది, గవర్నమెంట్ ప్రజల సొమ్ము ఎంత ఖర్చు పెడుతుంది అనేది మనకు తెలుస్తుంది. సో దీనివల్ల మనకు అర్థమైందంటే రాష్ట్రానికి గూగుల్ వచ్చింది కానీ అది కేవలం శిక్షణ ఇవ్వడానికే, ఇక్కడ పెట్ట పెట్టుబడులు పెట్టడానికి, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మాత్రం కాదు.